చంద్రబాబు హెలికాప్టర్ క్రాష్ అట షాక్ లో టిడిపి అభిమానులు. చంద్రబాబుకు సంబంధించిన పర్యటన కోసం పూణే నుంచి వస్తున్నటువంటి ఒక హెలికాప్టర్ క్రాష్ అయింది. ఇలా జరగడం నిజంగా చాలా బాధాకరం. కావాలని ఎవరైనా చేశారా అంటూ దీని గురించి ప్రస్తుతం ఎంక్వైరీ చేస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో చంద్రబాబు నాయుడికి సంబంధించిన ఈ విషయం చూసి నిజంగానే అందరూ షాక్ అవుతున్నారు. మరి హెలికాప్టర్ ఇలా క్రాష్ కావడానికి కారణం ఏంటనేది ఇంతవరకు అర్థం కావడం లేదు. సో ప్రస్తుతం పూణే నుంచి వస్తున్నటువంటి ఆ హెలికాప్టర్ క్రాష్ కావడంతో అందరూ అయితే ఆశ్చర్యపోయారు. అసలు దీనికి సంబంధించిన ఇతర వివరాలు అయితే తెలియాలని అందరూ ఎదురు చూస్తున్నారు. కాబట్టి ప్రస్తుతం దీనికి సంబంధించిన ఈ విషయం తెలుసుకుని ఎవరైనా సరే దీనికి ఏదైనా ప్రమాదం సంభవించేలా చేశారా అంటూ ప్రస్తుతం దీనికి అన్ని ఆరాలు తీస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సీఎం చంద్రబాబు కోసం మరి పర్యటనకి బయలుదేరినటువంటి ఈ విషయంలో పూణేలోని పౌత్ సమీపంలో కూలిపోయింది. సో ఈ ప్రమాదంపై నలుగురు సిబ్బంది తీవ్రంగా గాయపడ్డారు. ముంబై నుంచి విజయవాడ వస్తుండగా హెలికాప్టర్ క్రాష్ అయింది. అయితే హెలికాప్టర్ కూలిన తర్వాత కొన్ని విస్తుపోయే నిజాలు వచ్చాయి. చంద్రబాబు కారు కోసమే హెలికాప్టర్ ని ముంబై నుంచి విజయవాడకు రప్పిస్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. నెల రోజుల నుంచి మెయింటెనెన్స్ లో ఉన్నటువంటి హెలికాప్టర్ ను ఆఘమేఘాల మీద విజయవాడకు రప్పించే ప్రయత్నం చేశారు. ఏవియేషన్ కోఆర్డినేటింగ్ ఆఫీసర్ నరసింహారావు ఒత్తిడితోనే హెలికాప్టర్ విజయవాడకు బయలుదేరిందట. సీఎం చంద్రబాబు కోసం ఒత్తిడి చేసి హెలికాప్టర్ రప్పించే ప్రయత్నాలు చేశారు. హెలికాప్టర్ క్రాష్ కావడంతో ఏపీ అధికారుల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. హెలికాప్టర్ క్రాష్ పై పోలీసులు, ఇంటెలిజెన్స్ ఆరా తీస్తున్నారు.